గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది 2026 సంవత్సరం మొత్తంలో 12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా 12 రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ 31 దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1 నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ ఎండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం 2026 స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది 9th and 12th లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే 9th and 12th లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి గురుగ్రహాన్ని గురించి తీసుకున్నట్లయితే 6, 9 ఇళ్ల అధిపతిగా గురుగ్రహం వీళ్ళకి ముఖ్యంగా వ్యయస్థానంలోనూ, జన్మస్థానంలోనూ, ద్వితీయ స్థానంలో సంవత్సరం అంతా సంచరించడం జరుగుతుంది. అలాగే శని భగవానుడిని తీసుకున్నట్లయితే అది మనకి సంవత్సరంలో స్టార్టింగ్ నుంచి చివరి దాకా కూడా ఈ యొక్క శని భగవానుడు వీళ్ళకి ఎప్పుడైతే సప్తమ అష్టమాధిపతిగా ఆయన 9వ ఇంట్లో ఉండడం అనేది జరుగుతుంది. ఇక రాహుకేతువులను తీసుకున్నట్లయితే సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు చివరి దాకా కూడా అష్టమంలోనూ ద్వితీయంలోనూ రాహుకేతువుల సంచారం అనేది ఉంటుంది. వీటి నేపథ్యంలో ఈ సంవత్సరం అందరికీ ఎలాగా వృత్తిపరంగా కానీ, వ్యాపారస్తులకు కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా కూడా, అంటే ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో మొదలైన అన్ని విషయాల్లో కూడా వ్యక్తి జీవితంలో ఎలా ఉండబోతుందన్న విషయాల్ని కనుక మనం ఇప్పుడు ఫోకస్ చేసినట్లయితే, ఎప్పుడైతే గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశించి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది సంవత్సరంలో మొదటి 3 నెలల్లో కూడా. ఆ మొదటి 3 నెలల్లో కూడా చాలా ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అంటే అవి ఎంత స్థాయిలో ఖర్చులు అధికంగా ఉంటాయంటే వాటిని నియంత్రించలేని, అంటే వ్యక్తి ఈ యొక్క శత్రు రోగ రుణాలకి వశపడే అవకాశాలు, అధికమైన ఖర్చులు, అధికమైన ఖర్చులను నియంత్రించలేని లాంటి పరిస్థితులు లాంటివి ఎదుర్కోవడం, తద్వారా అసంతృప్తి, అసంతృప్తిని అధిగమించడానికి, అలాగే అధిక ఖర్చుల్ని నియంత్రించలేక ఇతరుల ప్రోద్బలంతో ఈ అధిక ఖర్చులు చేసుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితుల వల్ల కొంత అసంతృప్తి అనే శాతం పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఎక్కువగా ఏంటంటే డెసిషన్ మేకింగ్ కానీ, ఇన్నర్ డెసిషన్లో కానీ, అంటే ఏదైనా తీసుకునే నిర్ణయంలో కానీ మొదటి 3 నెలల్లో కూడా వీళ్ళకి ఎలా ఉంటుందంటే సత్యనిటీ ఉండదు. అంటే ఖచ్చితంగా చేస్తున్నాను ఈ పని అన్న విషయంలో కావచ్చు, ఆలోచనలలో కావచ్చు, సర్టనిటీని కొంత కోల్పోతారు. అలాగే దాంతోపాటుగా మానసికంగా కూడా కొంత వైరుధ్యాలు, అంటే తెలియని సెన్సిటివ్ నేచరు, ఎక్కువగా ప్రతిదానికి ఎమోషనల్గా ఫీల్ అయిపోవడం అనేది వీళ్ళల్లో మనం గమనించే పాయింట్. అంటే మొదటి 3 నెలల్లో దాని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. తర్వాత దాని గురించి ఆలోచనలలో ఖర్చులు పెట్టినా అవి ఉపయోగకరంగానే ఉండే ఖర్చులు, ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులు, ప్రయాణ సంబంధమైన ఖర్చులు, వ్యక్తి అభివృద్ధి కొరకు చేసుకునే ఖర్చులు లాంటివి. అలాగే తన మీద తను కాన్సన్ట్రేట్ చేసి ఆలోచించడం అనేది మొదలు పెడతాడు. అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, అంటే తన దినచర్యలో మార్పులు, ఎలాగ తను మారాలి, అంటే ఎలా ఉంటే తను బాగుంటుంది, తన ఆరోగ్యం మీద, తన వెల్బీయింగ్ మీద తను ఎలా దృష్టి సారించాలి అన్న విషయాల గురించి కూడా అధికంగా దృష్టి కేటాయించడం, ముఖ్యంగా ఆరోగ్యం మీద అధిక శ్రద్ధ తీసుకోవడం, ఆరోగ్యపరంగా నిర్ణయాలు తీసుకోవడం, అలాగే నిత్య జీవితంలో తీసుకునే నిర్ణయాల్లో అంటే యోగా, మెడిటేషన్లా చేద్దాము, లేకపోతే కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెడదాం అనుకునే విషయాల్లో కూడా చాలా విధాలుగా కూడా ఆలోచన చేసుకుంటూ, అంటే తన గురించి పూర్తి మార్పులతో తను ఆలోచనలు మొదలు పెడుతూ జూన్ దాకా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఖర్చుల విషయంలో, నియంత్రణల విషయంలో ఇవన్నీ చేసుకుంటూ మొదటి హాఫ్లో వచ్చిన తర్వాత కర్కాటకంలోకి ఎప్పుడైతే గురుడు ప్రవేశిస్తాడో ఆలోచన విధానం, అలాగే నాలెడ్జి, విజ్డమ్, తన ఆలోచన విధానం, తను ఆలోచించే విధానంలో తన గురించి తను ఎలా అధిక శ్రద్ధ, ఎలా తను డెవలప్ అవ్వాలి, ఏ రకంగా తను ఇతరుల మీద, వ్యక్తుల మీద తను విజయాన్ని సాధించడానికి తీసుకునే నిర్ణయాలు, అంటే నిర్ణయ సామర్థ్యం కానీ ఎమోషనల్గా స్టేబుల్ అనేది ఒకటి ఏర్పడుతుంది. అంటే నిర్ణయం తీసుకునే విషయంలో చాలా చక్కటి ఆలోచనాత్మకంగా క్రియేటివ్గా ఆలోచిస్తూ వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకుంటూ ఆలోచన విషయంలో ఫుల్ మెచ్యూరిటీ, అంటే మెచ్యూరిటీ అనేది మామూలుగానే వీళ్ళు చాలా సెన్సిటివ్ పీపుల్ కాబట్టి మెచ్యూరిటీ కూడా చాలా అవసరం. కాబట్టి ఇప్పటిదాకా ఏంటి చాలా రెస్ట్లెస్గా, సర్టనిటీ లేకుండా తన మీద తనకి నమ్మకంలో కొన్ని తక్కువగా అనుకుంటూ వచ్చిన వ్యక్తి ఆలోచన విధానంలో వచ్చే మార్పులతో ఎమోషన్స్లో చేంజెస్ వచ్చేస్తూ తను ఒక మెచ్యూరిటీ ఆఫ్ మైండ్తో ఇలా చెయ్యాలి, ఒక విజ్ఞానంగా జ్ఞానపూరితంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాంటివి, మంచి ఆలోచనలు రావడం, సంతాన అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళే విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఉపాసనా బలం పెరుగుతుంది, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, అలాగే సాంఘిక సంబంధాలను పెంపొందించుకుంటారు, మంచి భాగస్వామి వ్యవహారాలు, అప్పటిదాకా ఎవరితో ఉన్న రిలేషన్స్ వైజ్గా ఏదైనా ఇబ్బందులు లాంటివి ఉన్నా కూడా వాటిని అధిగమిస్తారు, మంచి స్నేహ సంబంధాలను పెంపొందించుకుంటారు. వీటితో పాటుగా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే స్నేహ సంబంధాలతో పాటుగా ఆధ్యాత్మిక పరివృత్తి, అంటే అన్ని విధాల అభివృద్ధి చెందుతూ ఆధ్యాత్మిక ఆలోచనలతో కొత్త విధానాల్లో ముందుకెడుతూ, అది ఉన్నత విద్యకు సంబంధించిన విషయాలు కావచ్చు. అంటే కొంతమంది ఎవరైనా విద్యా విధానాల్లో ఏదైనా డాక్టరేట్ లాంటివి చేసినా, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసినా, ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే పోస్ట్ డాక్టరల్ వాటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, డిలీట్ మొదలైన విద్యా విధానాల్లో కావచ్చు, చక్కటి క్లారిటీ, అంటే ఇప్పటిదాకా క్లారిటీ అనేది తక్కువగా ఉన్నా ఇప్పుడు వాళ్ళకి క్లారిటీ అనేది వచ్చేస్తుంది. వాళ్ళ గురించి వాళ్ళు థింక్ చేయడం అనేది జరుగుతుంది. ఆలోచనలలో ఫుల్ క్లారిటీగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో చక్కటి ఆలోచనలు, ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ కూడా వాళ్ళకి పెరుగుతూ ముందుకు వెళ్ళడానికి. తర్వాత వచ్చేప్పటికి ఎప్పుడైతే గురుడు మీకు ద్వితీయంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది, అంటే ఎప్పుడైతే గురుడు మీకు సింహరాశిలో ప్రవేశించుతుందో ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకూలతలు, మాట విలువ పెరగడం, గౌరవం పెరగడం, ఆరోగ్యం అనుకూలంగా ఉండడం, తను ఏది అనుకుంటున్నాడో ఆ విధంగా వ్యక్తుల మీద తను తీసుకున్న నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా రుణాలు ఉన్న వాటిని పూర్తి చేస్తారు, ఆరోగ్య విషయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు, వ్యక్తిగత విషయాల్లో నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. అలాగే ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కొంత ఖర్చులు అనేవి ఉన్నా, ఆకస్మికమైన ఖర్చులు అనేవి ఉన్నా అవి కొంతవరకు మీకు సపోర్టివ్గానే ఉండే అవకాశం అనేది ఉంది. వృత్తిపరంగా ఆ సమయంలో అంటే ముఖ్యంగా వృత్తికి సంబంధించి నూతన అవకాశాలు, కెరీర్ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలు సింహంలో గురుడు వెళ్ళినప్పుడు వీళ్ళకి లభించే అవకాశం ఉంది. అయితే దీంతో పాటుగా మనం శని భగవానుడిని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు శని భగవానుడు మామూలుగా రిస్ట్రిక్ట్ అయిపోయే ప్లానెట్, అంటే ఆయన పెద్దగా విస్తరించే గ్రహం కాదు కనుక ఆయన స్టార్టింగ్ నుంచి సంవత్సరం అంతా కూడా ఎప్పుడైతే మీకు 9వ ఇంట్లోనే ఉన్నాడో ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆత్మ పరిశీలన, విద్యాపరమైన విషయాలలో ఫుల్ ఫోకస్, ఆధ్యాత్మిక చింతన, ప్రయాణాలకు సంబంధించిన విషయాలు, వీటి మీద ఫోకస్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ గురుడిని శని భగవానుణ్ణి గురుడి దృష్టి కూడా అక్కడికి వచ్చేసిందో ఆ సమయంలో ఇక వీళ్ళకి ఎలా ఉంటుందంటే వే ఆఫ్ థింకింగ్లో పూర్తి స్థాయిలో క్లారిటీ అనేది ఏమిటి, తను తను తన ఇంటర్నల్ స్పిరిచువలిజంకి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏ విధంగా ఇప్పటిదాకా క్లారిటీ లేని విషయాల్లో ఏం చేస్తే తనకు క్లారిటీ వస్తుంది, ఏ తనకి మనశ్శాంతిని ఇస్తుంది, ఏ విధంగా తను అభివృద్ధి చెందగలడు, తనకు అసలు కావాల్సింది ఏంటన్న విషయాల మీద తనకు క్లారిటీ వస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది వస్తుంది. అయితే ఇదే సమయంలో శని భగవానుడు స్లో గ్రోత్ ఇస్తాడు. ఆయన ఇమ్మీడియట్గా ఇవ్వడు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది, అంటే దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది, ఉన్నత విద్యకు అవకాశం ఉంటుంది. అలాగే స్లో అండ్ స్టడీ గ్రోత్ డెఫినెట్గా ఉంటుంది, కానీ స్లోగా స్టార్ట్ అవుతుంది సంవత్సరం ప్రారంభంలోనే వీళ్ళకి. కాబట్టి స్లో గ్రోత్లో వీళ్ళు ముందుకు పెడతారు. సింహరాశిలో గురుడు వచ్చాక కొంత చేంజెస్ అనేవి ఏర్పడతాయి. మళ్ళీ ఎప్పుడైతే శని రిట్రాగ్రేషన్లోకి వెళ్ళడం జరుగుతుందో జూలై నుంచి టైం తీసుకున్నట్లయితే మళ్ళీ ఈ ఆధ్యాత్మిక చింతన, ఆలోచనలలో కొంత క్లారిటీ తగ్గడం ఇలాంటివి ఉన్న దీర్ఘకాలిక ప్రణాళికల విషయంలో, ఉన్నత విద్య కొరకు తీసుకునే నిర్ణయాల్లో అనుకూలతలను ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల అవకాశం ఉండే సంవత్సరంగానే వీళ్ళని మనం భావించవచ్చు. అయితే ఈ రాహుకేతువుల వల్ల మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మానసికంగా మాత్రం స్ట్రెస్ఫుల్, తెలియని ఆందోళన, అనవసరమైన భయాలు, అధికంగా ఆలోచించడం, ప్రతి విషయం గురించి ఇంత ఉన్నా కూడా అధికంగా ఆలోచించి మానసిక ప్రశాంతతను తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది కూడా ఎప్పుడైతే మీకు ఈ గురుడి యొక్క దృష్టిని దాటేస్తుందో, కర్కాటకంలో గురుడు వచ్చిన సమయంలో వీళ్ళకి కొంత మానసిక ప్రశాంతత అనేది కొంతవరకు తక్కువగా ఉండే పరిస్థితులు లాంటివి ఉన్నా రీసెర్చ్ ఓరియంటెడ్గా ఆలోచిస్తారు, కొత్త విషయాలు నేర్చుకుంటారు, పూర్తి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఏర్పడుతుంది. అభివృద్ధి కొరకు తీసుకునే నిర్ణయాలు, కొత్త విద్యా విషయాల్లో పూర్తి రీసెర్చ్లో అంటే సైంటిఫిక్ థింకింగ్ అనేది పెరగడం, విద్యాపరంగా అభివృద్ధి చెందడం, ముందుకు వెళ్ళే విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కానీ అష్టమ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో కొంత ఘర్షణాత్మకమైన వైఖరి ఉన్నప్పటికీ మానసికంగా దాన్ని అధిగమించడానికి వీలైనంతవరకు దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలైనా స్తోత్రాలైనా ఏదైనా చేసుకుంటూ ముందుకు వెళ్తే మానసిక ప్రశాంతతని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా మనం ఇక్కడ అనుకోవాలి. కానీ ద్వితీయంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో కుటుంబ సంబంధాలు, ఆర్థిక విషయాలు, అభివృద్ధి సంబంధమైన విషయాలు, ముఖ్యులతో మాట్లాడేటప్పుడు అపార్థాలకి దారి తీయకుండా మనం ఒకటంటే అవతల వాళ్ళకి వేరే విధంగా ధ్వనించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడాలి. అంతేకాకుండా మాట్లాడవలసిన సమయంలో మాట్లాడకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే అపార్థాలకి దూరంగా ఉండే అవకాశం అనేది ఏర్పడుతుందని కూడా మనం ఇక్కడ గమనించుకోవాలి. ఎలా చూసినా ఈ సంవత్సరం అనేది వీరికి పూర్తి ఆధ్యాత్మిక చింతనతో అధిక ఖర్చులతో ప్రారంభమైనట్టుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి పూర్తి క్లారిటీ, అలాగే మీ మీద మీకు ఒక నమ్మకం, అలాగే ఒక స్థిరత్వం, కొత్త ఆలోచనలు, అభివృద్ధికరంగా నిర్ణయాలు తీసుకోవడం, అంతేకాకుండా ఇన్స్టిట్యూషనల్గా మీరు ముందుకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు, సెకండ్ లాస్ట్ ఇయర్ ఎండింగ్ వచ్చే మూమెంట్లో తప్పనిసరిగా ఈ యొక్క విషయాల్లో అంటే ఏ రకంగా మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాల్లో చక్కటి అవకాశాలు లాంటివి మీకు లభ్యమవ్వడం, అంటే స్లోగా మొదలవుతుంది కాబట్టి ఈ సంవత్సరంలో వీళ్ళకి గ్రోత్ అనేది. కానీ తప్పనిసరిగా విద్యాపరంగా ఉన్నత విద్య కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో తగిన విధంగా ముందుకు పెడతారు. ఇక మనకి ముఖ్యంగా విద్యార్థులకు కానీ, అలాగే వ్యాపారస్తులకైనా, ఉద్యోగస్తులకైనా అందరికీ కూడా అనుకూలంగా ఉండే సంవత్సరంగానే దీన్ని మనం భావించవచ్చు. ఇక స్త్రీల విషయంలో తీసుకున్నట్లయితే వీళ్ళకి లాభదాయకంగానే ఉంటుంది. కళారంగంలో ఉండే వాళ్ళకి తీసుకున్నా, మీడియా రంగంలో ఉండే వాళ్ళకి తీసుకున్నా వృద్ధికరంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉండే సంవత్సరంగానే మనం దీన్ని భావన చేయొచ్చు. వ్యవసాయదారులకు కూడా అనుకూలంగా ఉండే సంవత్సరంగానే. ఇప్పుడు మనం ఈ 12 రాసుల వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి 2026 సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.